TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఓరుగల్లు హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మచ్చిక రాజు మాట్లాడుతూ సిరిపురం సాయి కిరణ్ మౌనిక దంపతుల తమ కూతురు సాయివిక పుట్టినరోజు సందర్భంగా హనుమకొండ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, జామెంట్రీ బాక్స్, లంచ్ ప్లేట్లు పంపిణీ చేసి విద్యార్థులు బాల్యం నుంచి తల్లిదండ్రులను, గురువులను, పెద్దవారిని గౌరవించాలని, మంచిగా చదువుకొని భారతదేశానికి వన్నె తెచ్చే విధంగా అన్ని రంగాలలో ముందుకెళ్లి ప్రపంచ దేశాలలో భారత్ మొదటి స్థానంలో ఉండాలంటే యువత గురువు చెప్పిన మార్గంలో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు రవికుమార్, ప్రధానోపాధ్యాయులు రవీందర్, బతిన్ నీరజ, స్ఫూర్తి స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ ప్రతినిధి ప్రియాంక పాల్గొన్నారు.
గౌరవ అతిథులకు మరియు ఈరోజు సాయి కిరణ్ మౌనిక వారి అమ్మాయి వారి కూతురు శివ సైనిక పుట్టినరోజు సందర్భంగా వీళ్ళు ఇక్కడ ఎక్కడ అమెరికాలో ఉంటారు, వీళ్ళు ఇక్కడ కాదు, అమెరికా నుంచి కూడా మన పాఠశాల పైన మన పిల్లలకు ఒక మంచి ఉద్దేశంతో పాటు ఇందాక పెద్దలు సార్ చెప్పినట్టు మనము మంచిగా చదువుకోవాలి, ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఎంచుకొని పది మందికి సహాయం చేయాలని సార్ ఏదైతే చెప్పారో అది నా వంతుగా మా స్టాఫ్ తరపున మా ఆ మానవతా విలువలు, తర్వాత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి అంశాన్ని వారి యొక్క లక్ష్య సాధన కోసము మా వంతుగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం సార్, మా చేతులు ఉన్నంత వరకు. ఇక ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు ఉన్నటువంటి మొన్న కొంత ఫండ్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది, కొన్ని సౌకర్యాలను కల్పించడం జరిగింది. ఇప్పటికీ ముప్పై రెండు మంది విద్యార్థులు ప్రస్తుతం మా దగ్గర చదువుతూ ఉన్నారు. ఇందులో ఇంకా పాఠశాల అభివృద్ధి కోసము నా శాయశక్తుల శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాను. మరొక్కసారి వారికి, మా మేడం గారికి, నీరజ మేడం గారికి, రవీందర్ సార్ గారికి, మీకు పాఠశాల తరపున మరొకసారి నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, మనకు మనతో మన కోసం చేసిన సహాయం మనతోనే అంతమైతే ఇతరుల కోసం చేసిన సహాయం మాత్రం చిరస్థాయిలో ఉంటుంది అని గాంధీజీ గారు చెప్పినట్టు ఆ నానుడి అనేటువంటిది ఈ స్వార్థపూరితమైనటువంటి సమాజంలో మాకేమొస్తుందని ఆలోచించే ఈ రోజుల్లో కూడా ఇంత ఈ చారిటీ అంటే ఈ ఉదారత, ఈ యొక్క ఒకరికి సహాయం చేసి వారిని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి అనేటువంటి గొప్ప ఆలోచన అనేటువంటిది ఈ రోజుల్లో అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అందరికీ అన్నీ ఉంటాయి కానీ చా ఎవరో ఒకరు నూటికో కోటికో పుడతారు అన్నట్టు ఎవరో ఒకరు మన ముందుంటారు. అది పాఠశాలకు రావడము మన అదృష్టంగా మనందరి బాధ్యతగా భావిస్తున్నాను. తర్వాత ఈ ఇంకా మాకు పిల్లల కోసం మీకు తోచిన సహాయం ముందు ముందు కూడా ఏదైనా ఉంటే మా పిల్లల కోసం ఆలోచించాల్సిందిగా పిల్లల తల్లిదండ్రుల తరపున, పిల్లల తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏయ్.
వీళ్ళకు ఏమేమి ఇస్తున్నారు ఇక్కడ? మన compass box, pencils, erasers, short notes, long notes, తర్వాత ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్స్, తర్వాత ముఖ్యంగా స్టీల్ ప్లేట్స్. ఇవి కూడా మనకు నిన్న ఈ టైంకు చెప్పగానే ఈరోజు ఈ టైంకు వారు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క సరస్వతీ మాత కరుణా కటాక్షాలన్నీ మనందరిపైన ఉండి ఇంకా ముందుకు మీ విద్యా లక్ష్య కోసం మీరు నడుస్తూ మంచి చదువుకొని బాగా రిజల్ట్స్ తేవాలని ముందు ముందుగా ఆశిస్తూ, తర్వాత ఇప్పుడు వారికి వారు తెచ్చినటువంటివి విద్యార్థులకు వితరణ చేయాల్సిందిగా వచ్చిన అతిథిని, రాజుగారిని, మేడము, మన సార్లు అందరినీ జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను.